Hi hello welcome to my channel. Small రైస్తో బిర్యానీ అని అనుకుంటున్నారండి. నార్మల్ మన దమ్ బిర్యానీ ఎప్పుడు బాస్మతి రైస్తోనే చేసుకుంటూ చేసుకుంటూ ఉంటాం. ఈ రైస్తో కూడా ఒక్కసారి ట్రై చేయండి, మరలా మరలా కూడా నార్మల్ రైస్తోనే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుందండి. నార్మల్ బాస్మతి రైస్ బిర్యానీ కన్నా ఈ దమ్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైంలోనే రైస్ అనేది విరిగిపోకుండా ముద్దగా అవ్వకుండా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ బిర్యానీ చేస్తే పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఆ టిప్స్ని ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. రైస్ అనేది పావు గంట నానబెట్టుకోండి, ఎక్కువ నాన నానాల్సిన అవసరం ఉండదు. రెగ్యులర్గా మనం ఎప్పుడు యూస్ చేసుకునే రైస్నే నానబెట్టుకోవచ్చు. నార్మల్ బిర్యానీ ప్రాసెస్ అంతా నార్మల్ అండి. చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని కాసేపు ఉడకబెట్టుకున్నాక రైస్ అనేది జస్ట్ చిన్న టిప్స్ ఉన్నాయండి. ఆ టిప్స్ పాటిస్తే కనుక రైస్లో పర్ఫెక్ట్గా కుదురుతుంది. రైస్ బాయిల్ చేసుకునేటప్పుడు జస్ట్ ఎయిటీ పర్సెంట్ మాత్రమే ఉడకనివ్వాలండి. పలుకు చిన్న పలుకు ఉన్నప్పుడే మనం రైస్ అనేది బాయిల్ చేసుకున్న రైస్ని చికెన్లో యాడ్ చేసుకోవాలి. చికెన్లో యాడ్ చేసుకునే ముందు కూడా చికెన్లో ఎక్కువ వాటర్ ఉండకుండా వాటర్ అన్నీ బాయిల్ అయిపోయాక మాత్రమే రైస్ అనేది చికెన్లో యాడ్ చేయాలి. రైస్ని యాడ్ చేసేటప్పుడు స్టైనర్తో తీసుకున్నప్పుడు వాటర్ అనేది వెళ్ళనివ్వకుండా జస్ట్ రైస్ మాత్రమే యాడ్ చేసుకోండి చికెన్లో. ఈ టిప్స్ పాటిస్తే పర్ఫెక్ట్గా కుదురుతుంది. రైస్ అంతా ఒకే లేయర్గా వేసుకోవాలండి, డబల్ డబల్ లేయర్లుగా అయితే వేసుకోకూడదు. దమ్ బిర్యానీకి అయితే ఆ విధంగా వేసుకున్నా మనం పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రైస్కి మాత్రం ఒకేసారి యాడ్ చేసుకోవాలి. రైస్ అంతా కూడా ఎయిటీ పర్సెంట్ మాత్రమే ఉడకాలి. ఈ యొక్క చిన్న టైప్ పాటిస్తే చాలండి, రైస్ అనేది విరగదు. అదేవిధంగా ముద్ద ముద్దగా బిర్యానీ అయితే ఉండదండి, పొడి పొరలాడుతూ ఉంటుంది. అదేవిధంగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రైస్ని అనేది ఈ విధంగా యాడ్ చేసుకున్నాక పైన ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా జీడిపప్పు, కొత్తిమీర ఇవన్నీ యాడ్ చేసేసుకుని మూత పెట్టుకుని పైన బరువుది ఏమన్నా పెట్టుకుని జస్ట్ ఐదు నిమిషాలు మాత్రమే ఉంచండి. ఎక్కువసేపు పె స్టవ్ మీద ఉంచాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చికెన్లో కానీ రైస్లో కానీ మనం వాటర్ ఎక్కువ ఉంచం కాబట్టి రైస్ అనేది అడుగు పడుతుందండి. అడుగు పట్టనివ్వకుండా టైం చూసుకుని జస్ట్ ఫైవ్ మినిట్స్ మాత్రమే రైస్ని అనేది బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. ఫస్ట్ టైంలోనే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది ఈ చిన్న టిప్స్ పాటిస్తే. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి.
ఎక్కువైపోయింది.
ఉంటాను, బాయ్.